భారతదేశంలో రిటైల్ మార్కెట్లోకి బడా పెట్టుబడిదారులు కానీ గుత్త పెట్టుబడిదారులు కానీ వ్యాపారం చేయకూడదు అని చెప్పి భారతదేశం చేసిన చట్టాన్ని తొంగలో తొక్కి మోడీ ప్రభుత్వం విదేశీ కంపెనీలైన అమెజాన్, వాల్మార్ట్తో సహా అనేక కంపెనీలను, అలాగే భారతదేశంలో కార్పొరేట్ కంపెనీలు రిలయన్స్, టాటా, బిర్లా వంటి కంపెనీలు, అంటే రిలయన్స్ స్మార్ట్, అలాగే మోర్, డీమార్ట్, ఇట్లా అనేకమైనటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, బహుళజాతి కంపెనీలని భారతదేశం మార్కెట్లోకి, రీటైల్ మార్కెట్లోనికి బీజేపీ ప్రభుత్వం అనుమతిస్తుంది. దీనివల్ల రిటైల్ మార్కెట్ మీద ఆధారపడే చిరు వ్యాపారాలు కానీ, దాని మీద ఆధారపడే షాప్ ఎంప్లాయీస్ కానీ, కళాశీలు కానీ, ఇతరత్రా వీళ్ళందరూ కూడా నాలుగు కోట్ల మంది రోడ్లు పాలవుతారు, నిరుద్యోగులు అయిపోతారు, తీవ్రమైన నష్టం జరుగుతుంది. రెండోది, పెప్సికోలా, కోకాలా కోకో కోకా కోలా లాంటి అమెరికా కంపెనీలు సాఫ్ట్ డ్రింక్ తయారు చేసి మన మార్కెట్లో అమ్మేస్తున్నాయి. మరి ఆ సాఫ్ట్ డ్రింక్ మన దేశం తయారు చేసుకోలేదా? ఇక్కడ నువ్వు తాగిన ప్రతి డ్రింక్ మీద పది రూపాయలు అమెరికాకి వెళ్ళిపోతుంది. ఎన్ని వేల కోట్లు భారతదేశం నుంచి తరలిపోతుంది. సాఫ్ట్ డ్రింక్ కూడా తయారు చేసుకోలేని దిక్కుమాలిన స్థితిలో భారతదేశాన్ని ఉంచామా నేటి వరకు? ఈ వాస్తవాన్ని గుర్తించాలి. కాబట్టి దానివల్ల మన దేశంలో కంపెనీలన్నీ మూతపడతాయి. అలాగే పీటర్ ఇంగ్లాండ్, బాయ్ లండన్ లాంటి విదేశీ కంపెనీలు ఉత్పత్తి చేసినటువంటి బట్టల్ని మన మార్కెట్లో అమ్మేస్తున్నారు. దానివల్ల మన బట్టల మిల్లులన్నీ మూతపడిపోతున్నాయి, మన పరిశ్రమలన్నీ మూతపడిపోతున్నాయి. దాని పర్యవసానంగా భారతదేశంలో నిరుద్యోగం పెరుగుతుంది. మూడోది, ఈ విధంగా విదేశీ కంపెనీలను అనుమతించడం ద్వారా భారతదేశం సంపద విదేశాలకు పోతుంది, భారతదేశం తీవ్రంగా నష్టపోతుంది. అందువల్లనే ఇటువంటి పరిస్థితుల్లోనే బ్రిటిష్ వాడు వాడి బట్టల్ని భారతదేశంలో అమ్ముకొని భారతదేశ చేనేతను దెబ్బతీసిన కారణంగా ఆనాడు జాతీయోద్యమం విదేశీ వస్తువు భారతదేశంలో మార్కెట్ను స్వాధీనం చేసుకోండి, మా దేశాన్ని దోచుకోండి అనే పద్ధతిలో అడుగుతున్నాడు. అందువల్ల బీజేపీ పరమ ద్రోహి, భారతదేశానికి ద్రోహం చేస్తుంది. ముఖ్యంగా రీటైల్ వ్యాపారులకి, షాప్ ఎంప్లాయీస్కి, కళాశీలకి ద్రోహం చేస్తుంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో బీజేపీని ఓడించి నికరంగా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ అభ్యర్థులైన పాచిపెంట అప్పలనరసయ్యను పార్ల అరకు పార్లమెంటుకు, అలాగే కురుపాం అసెంబ్లీకి మన్నంగి రమణను సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మనవి చేస్తున్నాం.